శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవస్థానంలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవస్థానం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం బుధవారం నరసరావుపేట పట్టణంలో అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరవిందబాబు మాట్లాడుతూ ఆర్యవైశ్య సమాజం వ్యాపార రంగంలో ప్రవీణతతో పాటు దేవుని పట్ల గాఢమైన భక్తిభావాన్ని కలిగి ఉంటుందని, దేవాలయాల నిర్మాణంలో వారి సహకారం అమూల్యమని కొనియాడారు. తన ఎమ్మెల్యే గెలుపులో నియోజకవర్గంలోని ఆర్యవైశ్యులు కీలక పాత్ర పోషించారని, ఆర్యవైశ్యుల పిలుపు అరవిందబాబు గెలుపు అనే నినాదంతో వారు స్వచ్ఛందంగా తమకు సేవలందించారని ప్రశంసించారు. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల గెలుపులోనూ ఆర్యవైశ్యులు ముఖ్య భూమిక వహించారని ఆయన అన్నారు. గత ప్రభుత్వ హయాంలో వ్యాపారస్తులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, కానీ ప్రస్తుత ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో వ్యాపారులు ప్రశాంతంగా తమ వ్యాపారాలు నిర్వహిస్తున్నారని వెల్లడించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో శ్రీ పొట్టి శ్రీరాములు స్మృతివనం నిర్మాణం కోసం 15 కోట్ల రూపాయలు కేటాయించి 6.5 ఎకరాల్లో నిర్మాణ పనులు చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఇది ఆర్య వైశ్య సమాజానికి ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఇచ్చిన గౌరవమని ఆయన అభివర్ణించారు. అలాగే నియోజకవర్గంలో శిథిలావస్థలో ఉన్న దేవాలయాల పునరుద్ధరణ కోసం సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా నిధులు సమకూర్చి అభివృద్ధి చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. నూతన కార్యవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారిలో మద్ది అంజనాదేవి, కొండకావూరి ప్రేమ్ కుమార్, కొత్తమాసు వెంకయ్య, కోట సుబ్రహ్మణ్యం, కోట వెంకటేశ్వర్లు, నాగసర్పు వెంకటజ్యోతి, తాటికొండ వెంకటేశ్వర శర్మ, పూజల ఆదిలక్ష్మి, గోగుల సాయి కిరణ్, మురుగుల శివపార్వతి ఉన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా, ఇతర కూటమి నాయకులు, ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సనాతన ధర్మాన్ని కాపాడాలన్నా, హిందూ ధర్మాన్ని కాపాడాలన్నా రైతు వర్గాలు ఉండాలి, వ్యాపార వర్గాలు ఉండాలి. అదేవిధంగా మీరు ఇక్కడ చూస్తున్నారు, ఏ ఊర్లో గుడి కట్టినా బడి కట్టినా రైతులు ఉంటారు, ఆర్యవైశ్యులు ఉంటారు. గ్రామాన్ని అభివృద్ధి చేయాలన్నా కానీ ఆర్యవైశ్యులు కావాల్సిందే. రాజకీయాల్లో ఎవరిని గెలిపించాలన్నా కానీ ఆర్యవైశ్యులు పిలుపు ఉండాలి. ఆ పిలుపే నేను తీసుకున్నా. మీరు ఇట్లానే ఇంకో 25 ఏళ్ళు ఇవ్వాల్సిందే ఆర్యవైశ్యుల పిలుపు, అరవింద్ బాబు గెలుపు. ముందుగా అని చెబుతున్నా. నేను మళ్ళీ ఇంకోసారి గెలుస్తున్నాను, రెండోసారి మళ్ళీ మా ఎమ్మెల్యే మా చంద్రబాబు నాయుడు గారు ఐదోసారి ముఖ్యమంత్రి అవుతున్నారు. అయితే దైవారాధన చేస్తారు, వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, వాళ్ళ వ్యాపారాలు బాగుంటాయి, వాళ్ళకి పంటలు బాగా పండుతాయి, వాళ్ళ పిల్లలు కూడా బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి వస్తారు. ఇది సత్యం. ఇది ఎంతోమంది నిరూపించారు. చంద్రబాబు నాయుడు గారు మరి అలిపిరి దగ్గర యాక్సిడెంట్ అయినప్పుడు ఎంతో ఎత్తులేసింది, 20 అడుగులు అయినాగా ఆయన బతికి బయటపడ్డాడు. అందుకని ఆయన ఎప్పుడు కూడా మరి కలియుగ వెంకటేశ్వర స్వామి గారిని ఎప్పుడు నమ్ముకుంటారు ఆయన. అందుకని ఆయనకి దేవుడు అంటే చాలా ఇష్టం.
BHARATHA VANITHA TV.